మంచిర్యాల జిల్లా జన్నారంలో ఆదివాసీ శిక్షణా తరగతులను నిర్వహించారు. ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిక్షణా తరగతుల్లో ఉమ్మడి ఆదిలాబాద్ ఇన్ఛార్జి మంత్రి సీతక్క, ఎమ్మెల్యేలు వివేక్, వినోద్ సహా పలువురు నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ఆదివాసీ మూలాలను కాపాడుకోవాలన్నారు. బెల్లంపల్లి ఎమ్మెల్యే వివేక్ మాట్లాడుతూ తరగతులను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఆదివాసుల సమస్యలు విలేజ్లకు వెళ్లి పరిష్కరించేలా ట్రేడింగ్ క్లాసెస్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఆఫీసర్గా వ్యవహరిస్తున్నటువంటి ఈ యొక్క క్లాసులను బాధ్యత వహించి ద్వారా ఒక పునరంకి రోజు రోజుకు తమ ఉనికిని కోల్పోవడం కాకుండా మరి భాష, వేషము, అదే వాటితో పాటు సంస్కృతి, సాంప్రదాయాలు, అడవి మీద ఉన్నటువంటి హక్కులను కోల్పోతున్నటువంటి నేపథ్యంలో మరి మా పార్టీ ఆధ్వర్యంలో, ఆదివాసీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా మూలాలను మేము కాపాడుకుంటూ మా హక్కులను మేము కాపాడుకోవాలనేటువంటి లక్ష్యంతో ఈ యొక్క ట్రైనింగ్ క్లాసెస్ మూడు రోజుల ట్రైనింగ్ క్లాస్ మరి చేయడం జరిగింది. ఇందులో ఆల్ ట్రైబల్ కమ్యూనిటీస్ పార్టిసిపేట్ చేసిండ్రు.
ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఈ ఫారెస్ట్ యాక్ట్ ఏంది, ఆదివాసుల హక్కులు ఏంటిది, ఆదివాసుల వనరులు ఏంటిది, ఆదివాసుల బడ్జెట్లు ఏంటిది, ఆదివాసులు ఎట్లా వారి సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి ఈ three day training programme Koppal Raju గారి ఆలోచన ప్రకారంగా, రాహుల్ గాంధీ గారి ఏదైతే ఆలోచన ఉందో దేశవ్యాప్తంగా ఆదివాసులకు వారికి న్యాయం చేయాలని చెప్పి ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది.